హలో అండి ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ తీసుకొచ్చామండి చూస్తున్నారు కదా వీళ్ళ దగ్గర వచ్చేసి ఆఫర్ ప్రైసెస్లో శారీస్ నడుస్తున్నాయి కదండీ ప్రతి చీర మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు ఇస్తున్నారండి శారీస్ అన్నీ కూడా ఆల్రెడీ మనము టూ వీడియోస్ చూసాము వాటిల్లో కూడా చాలా మంచి శారీస్ చూపించారు సో ఈరోజు వీడియోలో కూడా అసలు ఎక్సలెంట్ శారీస్ అయితే ఉండబోతున్నాయండి ఏ చీర తీసుకున్నా కూడా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి సో ఏంటంటే ఎవరు కూడా మిస్ కాకండి ఒకవేళ నచ్చితే కనుక తొందరగా పర్చేస్ చేసేస్తారు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్లో వెళ్తే మీరు అక్కడ నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయండి అన్నీ కూడా చూసుకోవచ్చు సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి శారీస్ చూస్తున్నారు కదండి అసలు ఒక దీన్ని ఒక మించి ఒకటి ఉన్నాయండి శారీస్ ఇవి ఇందులో మూడు వేలు ఉన్నాయి రెండు వేల ఎనిమిది వందలు ఉన్నాయి రెండు వేలు ఉన్నాయి రెండు వేల ఆరు వందలు ఉన్నాయి సో ఏ చీర తీసుకున్నా కూడా కేవలం వెయ్యి రూపాయలు అండి చాలా బాగున్నాయి శారీస్ అయితే ఇవన్నీ కూడా నమస్తే అండి వెల్కమ్ టు సుధాకర్ సిల్క్స్ కొత్తపేట్ హైదరాబాద్ అండి సార్ అడ్రస్ మెన్షన్ చేసిన అండి కొత్తపేట మనకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ ఉంది మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి మీకు అందరికీ తెలిసిన విషయం అండి మన దగ్గర డైలీవేర్ కాటన్ సారీస్ నుంచి గద్వాలు ఫ్యాన్సీ పట్టు అన్నీ ఉంటాయండి ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్ చూసి చక్కటిసారి మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ అండి ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మేము ముందుకు వచ్చామండి మనం లాస్ట్ టూ డేస్ బ్యాక్ కూడా టూ వీడియోస్ చేసామండి మంచి రెస్పాన్స్ వచ్చిందండి మనకి ఈ ఐటమ్ అయితే ఇంకా కొన్ని శారీస్ మనం చేసి కొంచెం సింగిల్ సింగిల్ పీస్ ఉన్నవి టూ పీస్ అట్లా అన్ని ఫ్రెష్ స్టాక్ అండి అంతా చాలా చాలా బాగుంటాయి స్టాక్ కూడా మంచి శారీస్ ఉన్నాయి ఎనీ సారీ మనం వన్ థౌసండ్ రూపీస్ మనం పర్చేజ్ చేసుకోవచ్చు అండి మ్యాక్సిమిలో మనకు ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌసండ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి అండి ఏ ప్రైస్ మీరు శారీ పర్చేస్ చేసుకుని ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ అండి మనం బిఫోర్ వీడియోస్ మంచి రెస్పాన్స్ వచ్చిందని వెరీ వెరీ థ్యాంక్స్ అండి మళ్ళీ కొన్ని కలర్ చాట్ తీసేసి కొన్ని ఈ ఆఫర్లో మీకు ఇస్తున్నామండి ఉగాది స్పెషల్ ఆఫర్ అనుకోవచ్చు అండి మన షాప్ తరఫున మంచి శారీస్ ఉన్నాయండి ఎవరు మిస్ చేసుకోవద్దండి ప్రతి ఒక్కరు వీడియో చూడగానే మీకు నచ్చి ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాం అండి ప్రతి చీర క్లియర్గా ఓపెన్ చేసి మీకు కలర్ కాంబినేషను డిజైన్ ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ ఏం ఫ్యాబ్రిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి ఒకే ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి అన్నీ క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి శారీ చూడండి మంచి బెనారసీలో శారీ మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుందండి విత్ బాంధునీ స్టైల్ మనం ప్రింట్ తీసుకున్నామండి వీవింగ్ వర్క్తో పాటు మనకు బాందినీ డిజైన్ వస్తుందండి మిడిల్ పార్ట్లు చక్కటి రెడ్ కలర్ అండి టమాటో రెడ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ చూడండి ఎంతో బాగుంది చూడండి ఫ్రెష్ శారీ అండి చాలా బాగుంది గ్రాండ్గా ఉంటుందండి మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకున్న కూడా రిచ్ లుక్ ఉంటుంది శారీ అయితే పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది బ్లౌజ్ వస్తుందండి హ్యాండ్స్కి మన బార్డర్ కూడా వస్తుందండి హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది ఓన్లీ వన్ థౌసండ్ రూపీస్ అండి ఈ సారీ కాస్ట్ అయితే మనకు టూ థౌసండ్ చేంజ్ ఉందండి ఓన్లీ వన్ థౌసండ్కి మనం ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మన షాప్ తరఫున ఇస్తున్నామండి అండి ఎన్ని సారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి ఎవ్వరు మిస్ చేసుకోవచ్చు అండి మంచి శారీస్ ఉన్నవి అన్ని క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను డిఫరెంట్గా ఉంటుంది చూడండి మంచి ఐటమ్స్ ఉన్నాయండి బ్లూ కలర్ విత్ కాంట్రాస్ట్ పింక్ కలర్ తోటి కాంట్రాస్ట్ లెంత్ బాడర్ వస్తుంది మిడిల్ లో బాక్స్ లాగా తీసుకుంటే విత్ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నాం అండి ఈ సారీ కాస్ట్ ఒకసారి చూపిస్తా చూడండి ఉంటుందో టూ థౌజండ్ త్రీ సిక్స్టీ రూపీస్ అండి మనం హోల్సేల్ అమ్మే ప్రైస్ ఈ ప్రైజ్ అండి మార్కెట్ ఎక్కువ ఉంటుంది ఈ ఈ శారీ కాస్ట్ కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కే మనం ఇస్తున్నామండి ఎంత బాగుంది చూడండి సారీ అయితే రాజ్ కోట్ సిల్క్ అండి ఇది లెమన్ ఎల్లో విత్ పింక్ కలర్ కాంబినేషన్ ఎంతో బాగుంటుంది చక్కటి శారీస్ అండి ఎక్కడ ఏమాత్రం మిస్టేక్స్ లేవు అన్ని ఫ్రెష్ కాదు బట్ కలర్ చాట్ లేనందువల్ల మనం ఈ ఆఫర్లో ఇస్తున్నాం అంతే సేమ్ ఒక్కోసారి మనకు డిజైన్ సేమ్ రిపీట్ రాదు కాబట్టి ఐటమ్ బంద్ అయిపోతే మనం ఆ శారీస్ అన్ని మేము చూసి ఆఫర్లో మనం ఇస్తున్నాం చూడండి ఎంతో బాగుంటుంది మంచి ఆర్గంజా సిల్క్ అండి క్లాత్ ఇది బ్లాక్ విత్ రోమా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్ కలర్ కాంబినేషన్ సారీస్ ఆఫర్ శారీస్ తొందరగా షోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి మీరు వీడియో చూడగానే మీకు నచ్చిన శారీస్ ఇమీడియట్ గా మీరు చేసుకోండి మళ్ళీ సేమ్ సేమ్ మీకు కలర్ చాట్ ఉండవండి ఇప్పుడు మనం చూసిన శారీస్ వరకు ఆఫర్లు ఇస్తున్నాం అవి బేబీ పింక్ అండి బేబీ పింక్ విత్ ఓన్ అండ్ బ్లూ కలర్ అండి మంచి కలంకారి అండి భగల్పూరి సిల్క్ లో కలంకారి డిజైన్ ఓన్లీ వన్ థౌజండ్ అండి ఎన్ని శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఓన్లీ ఒక వెయ్యి రూపాయలు మాత్రమేనండి ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు ప్రతి ఒక్కరు చూసి నచ్చిన ఫ్యాబ్రిక్ నచ్చిన డిజైన్ పర్చేస్ చేసుకోండి ఎంత బాగుంటుకోండి సారీ అయితే సాఫ్ట్గా ఉంటుందండి ఆఫీస్ వేరైనా చాలా చక్కగా ఉంటుంది గిఫ్ట్ పర్పస్ పెట్టిబుల్గా అయినా మంచి మంచి శారీస్ ఉన్నాయండి కలంకారి ప్రింట్స్ ఉంటాయి బెనారసీ ఉన్నవి చందేరి ఉన్నవి లెనిన్ ఉన్నవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి అన్ని ఫ్యాబ్రిక్స్ నేను మెన్షన్ చేస్తున్నాను ఇది బెనారస్లో మొత్తం టెషర్స్ సిల్క్లో మొత్తం స్యారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది ఒక్కొక్క డీజన్లో ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ ఉండొచ్చు ఉండవచ్చు అండి కలర్ అయితే సింగిల్ పేస్ ఉండొచ్చు చెప్పలేము అవి అందుకని క్లియర్గా చూపిస్తున్నాను చూడండి సేమ్ డీజన్లో మరొక కలర్ చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి సాఫ్ట్ క్లాత్ అండి ఎంత బాగుంటుంది బాటిల్ గ్రీన్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఈ ఆఫర్ అనేది జస్ట్ మనకు ఈ టూ త్రీ డేసే ఉంటుందండి తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదండి జస్ట్ ఉగాది స్పెషల్ ఆఫర్ అండి ఇది ఈ ఉగాది ఫెస్టివల్కే ఉంటుంది ఆఫర్ తర్వాత ఆఫర్ అనేది ఉండదండి అండి శారీస్ కూడా మొత్తం షోల్డ్ అవుట్ అయిపోతాయి కాబట్టి స్టాక్ కూడా ఉండదండి నాట్ అవైలబుల్ ఉంటుంది అందుకని మీరు ఇమీడియట్గా మీరు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు పర్చేస్ చేసుకోండి చూడండి ఎంత బాగుంటుంది లెనిన్ టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ క్లాత్ మంచి ఫ్యాన్సీ సైన్స్ అండి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి చాలా బాగుంటుంది మంచి పిస్తా గ్రీన్ అండి మంచి హిట్ డిజైన్ అండి ఇంచుమించు ఈ డిజైన్ అయితే ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ శారీస్ మనం సేల్ చేసామండి మన సీజన్ మార్కెట్ సీజన్ మన మ్యారేజ్ సీజన్లో ఇప్పుడు కలర్ చాట్ లేనందువల్ల మనం ఈ ఆఫర్లో ఇస్తున్నాం లెనిన్ సిల్క్ అండి మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి సేమ్ ఇదే డిజైన్ లో మరొక కలర్ కూడా ఉంది లెమెన్లో కలర్ అండి చాలా బాగున్నాయండి శారీస్ అయితే ఎంత సాఫ్ట్ క్లాత్ అంటే మనకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ లైవ్ లో చూస్తే మటుకు మంచి శారీస్ అండి చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అయితే మంచి లెమనీలో కలర్ మొత్తం వీవింగ్ తోటి వర్క్ వచ్చింది ఇది కంచి సిల్క్ అండి కంచి సిల్క్లో మనకు కలంకారీ ప్రింట్ వస్తుంది అండి డిజైన్ ఇది చాలా బాగుంది సారీ ఇది వన్ థౌజండ్ రూపీస్ అండి ఈవెన్ ఒక కాటన్ శారీ మంచి కాటన్ శారీ రాదండి మనం అలాంటిది మంచి ఆఫర్లో మనం ఈ శారీస్ ఇస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్ వాడుకున్న గ్రాండ్గా ఉంటుంది ఇది చూడండి ఎంత మంచిగా ఉంది సారీ ఇది మనం ఫస్ట్లో మనం రెడ్ కలర్ ఓపెన్ చేసాం కదా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మరొక కలర్ కూడా ఉందండి బ్లూ కలర్ పల్లె చూస్తుంది ఎంత బాగుందో పల్లె పల్లె చూడండి ఎంత బాగుంది సారీ ఎక్సలెంట్ కాదండి ఎవరు పర్చేజ్ చేస్తారో కానీ ఈ క్లాత్ ఈ వెరైటీ చాలా బాగుంది సారీ అయితే పళ్ళు వర్క్ చూడండి ఎంత బాగుందండి నీట్గా ఉంటుంది ప్రతి చీర చక్కటి శారీస్ ఉన్నాయండి ఎక్కడ ఏం మిస్టేక్స్ ఏమి లేవు మెయిన్ మెయిన్ కదండి ఆఫర్లో ఇస్తున్నామంటే ఏదో ఓల్డ్ స్టాక్ ఉంటుంది ఏదైనా కొంచెం మిస్టేక్స్ ఉన్న శారీస్ ఇస్తారా ఆఫర్లో అని చెప్పేసి అనుకుంటారండి కొంతమంది అలా ఏం ఉండదండి ఫ్రెష్ శారీస్ మనం చూపిస్తున్నాం ఎందువల్లంటే డిఫెక్ట్ శారీస్ మీకు ఆఫర్లు ఇచ్చిన వేస్టే కదండి మీకు మిస్టేక్స్ ఉన్నట్టే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి అట్లాంటి శారీస్ ఏమీ లేకుండా అన్ని ఫ్రెష్ శారీస్ బట్ కలర్ చాట్ లేనందువల్ల ఈ ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మనం ఇస్తున్నామండి అండి ఫెస్టివల్ కి మీకు చూడండి ఎంత బాగుందో ఎక్స్ట్రా ఉన్నాయండి శారీస్ ఇక్కడ ఏ శారీ కా శారీ చాలా బాగున్నాయి ఇది కంచి ఆర్గంజా సిల్క్ అండి బ్లాక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ సాఫ్ట్వే సిల్క్ అండి క్లాత్ ఇది చూడండి ఫ్రెష్గా ఉంది చూడండి మన పేపర్ కూడా మేము కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి అంత ఫ్రెష్ ఉన్నాయి శారీస్ అయితే చూడండి చందేరి క్లాత్ అండి చందేరి సిల్క్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అది వేవింగ్తో చేసిన ఐటమ్ చక్కటి గ్రే కలర్ గ్రేష్ బ్లూ అంటే ఉందండి లైట్ షేడ్ డిఫరెంట్ షేడ్ ఉంది సాఫ్ట్గా మంచి క్లాత్ ఇది టిష్యూ సిల్క్ అండి జూట్ సిల్క్లో టిష్యూ జూట్ సిల్క్ సేమ్ ఇది డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి గ్రీన్ షేడ్ పిస్తో గ్రీన్ ఉంటుంది కదా ఆ షేడ్ మంచి కోరా సిల్క్ అండి మంచి శారీ అండి మంచి ఆర్గాన్జో స్టైల్ ఉంటుంది క్లాత్ స్మూత్ ఉంటుంది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మంచి బ్రింజాల్ కలర్ శారీ ఎంత బాగుంది లెనిన్ సిల్క్ అండి లైట్ విస్టా గ్రీన్ షెడ్ వస్తుంది generously సిల్క్ ఫ్యాబ్రిక్ ఈ ఆఫర్ అనేది జస్ట్ ఒక టూ త్రీ డేస్ ఉంటుందండి తర్వాత ఈ ఆఫర్ అనేది ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి ప్రతి ఒక్క కస్టమర్ వీడియో చూడగానే మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు చూసి పర్చేస్ చేసుకోండి శారీ కాస్ట్ చూడండి ఎంత ఎంత కాస్ట్ ఉంది చూడండి మనం ఏ ప్రైస్ తీసుకున్నాం బెస్ట్ ప్రైస్ ఉంటాయండి అన్ని ఎయిటీన్ టు అప్ టు త్రీ థౌజండ్ ఉంటాయండి టూ ఫైవ్ ఉంటుంది టూ ఎయిట్ ఉంటుంది టూ థౌజండ్ డిఫరెంట్ ప్రైస్ ఉంటాయి కాబట్టి అన్ని శారీస్ కలిపి అన్ని ప్రైస్ కలిపి ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ మంచి బెనారసి సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్ ఇది మంచి ఫ్యాబ్రిక్ పింక్ బేబీ పింక్ మీకు నచ్చిన సారీ ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ లేకుండా మేము సేమ్ సారీ మీకు డిస్పాచ్ చేయగలుగుతామండి ఇట్లా ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు నచ్చిన డిజైన్ నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి కొరియర్ అవైలబుల్ ఉంది సింగల్ శారీ కూడా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి అంటే ఆఫర్ సారీస్ కదండి మీరు సింగిల్ చీర అంటే పంపిస్తారో అండి లాంగ్ డిస్టెన్స్ అనుకోవచ్చు అలా ఏం కాదండి ఎక్కడికైనా పంపిస్తాము ఒక్క చీరని పంపిస్తామండి దానికి దాని గురించి లేదు బెనారస్లో మంచి బ్రోకెడ్ వర్క్ అండి విత్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది సాఫ్ట్ క్లాత్ అండి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఈ క్లాత్లో ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయండి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ ఉంటుంది అన్ని ఓపెన్ చేసి చూపించేస్తున్నా గ్రీన్ షేడ్ కలంకారీ ప్రింట్ పళ్ళు రిష్ పళ్ళు బ్లౌజ్ మంచి బెనారసీ బ్రోకేట్ బ్లౌస్ ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ సాఫ్టిక్ లాస్ ఉంది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కొంచెం ఫ్లోరల్ పెయింట్ ఇందులో మరొక కళ్ళు ఉందండి ఆ కళ్ళు కూడా చూపిస్తాను చక్కటి ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి కలంకారీ స్టైల్ పెయింట్ డిఫరెంట్ కలర్ డిఫరెంట్ ఐటమ్ అండి చాలా బాగుంటుంది బెనారస్ లో మనకు గ్యాప్ బాటర్ స్టైల్ వచ్చేసి విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి బ్లూ విత్ రెడ్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇది బెనారసీ వామ్ సిల్క్ అండ్ క్లాత్ ఇది ఇదే ఇదే డిజైన్లో మరొక కలర్ ఉందండి సేమ్ ఫ్యాబ్రిక్లో ఇదేమో మనకు ఫ్లవర్ బంచెస్ వచ్చింది శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి సేమ్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే వేరే కాదు సేమ్ ఫ్యాబ్రిక్లో టూ డిజైన్స్ ఉన్నాయి టూ డిజైన్స్ ఇచ్చి చూడండి సేమ్ ఆన్ అన్ ద బ్లూ కలర్ ఓన్లీ వన్ థౌజండ్ బెనరీ మొత్తం బ్రికెట్ సిల్క్ అండి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది డిస్టెన్స్ సిల్క్ అండి విత్ సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది మనకి మిడిల్ పార్ట్ లో మొత్తం మనకి ఇలా వస్తుంది ఇది జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి విత్ కాపర్ జరీ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది వీవింగ్ వర్క్ సేమ్ రీజైన్లో మరొక కలర్ కూడా ఉంది బ్లూ కలర్ ఇది బెనరీస్లో జిరీస్ ట్రైబ్స్ లాగా వస్తుందండి విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది వాళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మరొక కలర్ ఉంది పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మంచి మిజంటా పింక్ అంటాము ఆ పింక్ షేడ్ వస్తుంది ఇది చిందెరిలు లినెన్ సిల్క్ అండి విత్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది कॉन्ट्रैश पालोस ने ब्लाउज कॉन्ट्रैश ऑस्मेन ने सिंगल पीस कॉन्सेप्ट दी मनची सॉफ्टेस सिल्क ने बेनरेसी सॉफ्टेस सिल्क क्लॉथ ब्लू विथ ऑल ऑन डी ब्लू कलर कॉम्बिनेशन राजकोट सिल्क ने कोटा सिल्क चौला बागों टर्न ने चाहिए थे యాక్చువల్గా మాకు ప్యూర్జరీ కోట అలాగా ఉంటుంది లుకింగ్ అయితే ఎంత బాగుంటుంది సారీ చూడండి ఎక్స్లెంట్గా ఉందండి మిడిల్ పాట్లో మంచి బర్డ్స్ డిజైన్ వచ్చిందండి సర్కిల్స్లో సారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వర్క్ అండి ఇది ప్రింట్ కాన్సెప్ట్ కాదు వీవింగ్ వర్క్ యో లాస్ట్ వరకు కూడా చూడండి వర్క్ చిన్న చిన్న అకేషన్స్ వాడుకున్నా బాగా గ్రాండ్గా ఉంటుందండి సార్ అయితే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ సేమ్ ఇది డిజైన్లో మరొక కలర్ ఉంది లెమన్ కలర్ అండి మనం చూస్తుంది గ్రీన్ ఇది లెమన్ మంచి ఇంకా శారీస్ ఉన్నాయండి శారీస్ అయితే ఫ్యాబ్రిక్ లెనిన్ సిల్క్ లో విత్ కంచి బార్డర్ విత్ ఫ్లోరల్ ప్రింట్ అండి ఇది జనరీస్లో సాఫ్ట్ క్లాత్ ఇది ఈ ఉగాది ఆఫర్ సారీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ప్రతి ఒక్క కస్టమర్ చూసి నచ్చిన సారీస్ పర్చేస్ చేసుకోండి వల్ల అంటే మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నవి ప్రైస్ కూడా ఓన్లీ వన్ థౌసండ్ అంటే అందరికీ అందుబాటు ప్రైస్ అండి మంచి మంచి శారీస్ ఉన్నాయి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి మంచి టిష్యూ సిల్క్ టిష్యూ సిల్క్లో విత్ కలంకారి ప్రింట్ విత్ మీనా వర్క్ అండి బోర్డర్లో చాలా బాగుంది సరే మొత్తం టిష్యూ మీద విత్ రుద్రాక్ష బుట్ట వస్తుంది విత్ కలంకారి ప్రింట్ విత్ కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తోటి చక్కటి మీనాల తోటి మనం బాటర్ తీసుకున్నాం చాలా బాగుందండి అండి అయితే సూపర్ అండి చీర కంచి ఆర్గంజా సిల్క్ అండి క్లాత్ ఇది బ్లాక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది ఎంబోజింగ్ సిల్క్ ఉంది బెనారసి ఎంబోజింగ్ సిల్క్ హ్యాండ్లూమ్ లెనిన్ సిల్క్ అండి లెనిన్ సిల్క్ క్లాత్ Baby pink. Chenderi cloth. Smooth cloth is soft. cloth. Onion pink color. Same is a cloth, Morocco color. Green shade, Roma green shade. చక్కటి లెనిన్ లో మనకు పటోలా డిజైన్ వచ్చిందండి చాలా బాగుంది సరే ఎక్సలెంట్ సారీ ఆఫీస్ వేర్ చాలా చక్కగా వాడుకోవచ్చు ప్రతి కలరు ప్రతి డిజైన్ మంచి శారీస్ ఉన్నాయండి ఒక్కటి చెప్పలేము చాలా మంచి శారీస్ ఉన్నవి లెనిన్ లో మనకి వీవింగ్ వర్క్ అండి ఇది డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి ఇది లైట్ బ్లూ షేడ్ వస్తుంది మనం రామా బ్లూ అంటాం కదా ఆ షేడ్ వస్తుంది ఇది డిజిటల్ సిల్క్ అండి విత్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది ఎక్సలెంట్ సారీ అండి ఓన్లీ వన్ థౌజండ్ అండి ఇది టిష్యూ సిల్కెన్ సాఫ్ట్ క్లాత్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మంచి ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ అయితే పింక్ షెడ్ సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ ఉందండి ఒక త్రీ కలర్ చాట్ ఉంది త్రీ కలర్ చాట్ చూపించేస్తాను గ్రీన్ కలర్ అండి గ్రే కలర్ మంచి ఫ్యాబ్రిక్ అండి సాఫ్ట్ క్లాత్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుందండి క్లాత్ గ్రే కలర్